హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. So అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో నేను కూడా బాగానే ఉన్నాను. సో చాలా రోజులు అయిపోయింది మన ఛానల్లో వ్లాగ్ చేసి. సో కొంతమంది ఫ్రీక్వెంట్గా వీడియోస్ పెట్టమని అడుగుతూ ఉన్నారు. నాకైతే కుకింగ్ వీడియోస్ అంటే షార్ట్స్ వరకు పర్వాలేదు, కానీ టూ డేస్ త్రీ డేస్ కన్నా పెడతా ఉంటాను. బట్ లాంగ్ వీడియోస్ అంటే పిల్లలిద్దరితో నాకు కొంచెం మేనేజ్ చేసుకోవడం బాగా హడావిడి అయిపోతుంది. సో స్కూల్ ఉంది, at the same time exams కూడా ఉన్నాయి. సో ఇవాళ మండే కదా, కింద టెంపుల్లో పూజ అనమాట. సో అందరూ వచ్చి డైలీ పూజ చేస్తూ ఉంటారు. మండే ఇంకొంచెం మంది ఎక్కువ వస్తారు. సో నేను కూడా ఈరోజు పూజ చేసుకుందాము. సో మండే నాకు వీక్ స్టార్టింగ్లో నేను డెఫినెట్గా మండే రోజు స్పెషల్గా కొంచెం పూజ చేసుకుంటాను అనమాట. సో నాకు నేను ఎలా అనుకుంటానంటే ఇంకా మండే మంచిగా పాజిటివ్గా స్టార్ట్ అయితే ఇంకా వీక్ అంతా బాగుంటుందన్న ఫీలింగ్ ఉంటుంది నాకు. మార్నింగ్ ఫైవ్కి ఇంకా ఆదిత్యాని రెడీ చేసి టిఫిన్ బాక్స్ ఇచ్చి పంపించేశాను. సో ఇప్పుడు నేను కనుక ఇలా పసుపు రాసుకొని బయటికి వెళ్తే ఇక్కడ అందరు చాలా విచిత్రంగా చూస్తారు. మనకేమో పసుపు రాసుకోకుండా పూజ అయితే చేసుకోము. సో ఇక్కడ కొంచెం వెరైటీగా చూస్తారనమాట. సో మార్నింగ్ అంతా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని నేను తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ ఐటమ్స్ అయితే ఇవాళ క్లీన్ చేసుకోవాలి. దానికంటే ముందు మనం ఒక డ్రింక్ తీసుకోవాలన్నమాట. ఈ మధ్య ఫుడ్ తీసుకోవడంలో చిన్న చిన్న చేంజెస్ చేశాను. సో దానిలో పార్ట్ అనమాట ఈ డ్రింక్ అయితే పొద్దున్న ఈవినింగ్ తాగుతాను. సో ఇది తాగేసిన తర్వాత నేను పూజ చేసుకుంటాను. సో నాకు తెలిసి మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, అదేంటో తెలియకపోతే కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో యాక్చువల్గా నేను మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో అంతకు ముందు అయితే కిచెన్లో నేను ఓన్లీ ఒక కార్నర్ మాత్రమే చూపించేదాన్ని. సో లాస్ట్ టైం నేను ఇల్లు క్లీన్ చేసేటప్పుడు మీరు కిచెన్ అయితే చూసే ఉంటారు. ఒకవేళ ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళైతే డెఫినెట్గా వీడియోని లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే ఇప్పుడు ఒక చిన్న బ్యాటర్ ప్రిపేర్ చేస్తున్నాను. పసుపు, పెరుగు, నిమ్మకాయ, కొంచెం వెనిగర్ యాడ్ చేసి యాక్చువల్గా పీతాంబరం అయిపోయిందనమాట ఈ పూజ ఐటమ్స్ క్లీన్ చేయడానికి. సో అందుకే నేను ఈ బ్యాటర్ ఏదో కలిపాను. వీడియోస్లో అప్పుడెప్పుడో చూసాను, ఒకసారి మనం కూడా ట్రై చేద్దామని చేస్తున్నా. కాకపోతే ఆ బ్యాటర్ కొంచెం పల్చగా అయిపోయింది, కొంచెం గట్టిగా కలపాల్సింది. సో ట్రై చేస్తున్నాను అవుతుందా లేదా అని చెప్పి. తెచ్చుకోవడానికి కూడా మాకు టైం దొరకట్లేదు అనమాట. ఆర్డర్ చేద్దామంటే అందులో కూడా అవుట్ ఆఫ్ స్టాక్ చూపిస్తుంది. ఇంకా అందుకనే ఎట్లా కొట్లా ప్రస్తుతానికి అట్లా కానిచ్చేస్తున్నాను. లాస్ట్ టైం కొన్ని వీడియోస్లో నేను పోస్ట్ చేసినప్పుడు కొంతమంది మీ క్వార్టర్స్ టూర్ చేయండి, చూపించండి అని చెప్పి కొంతమంది కామెంట్స్ పెట్టారు. సో నేనైతే అవి ఇగ్నోర్ చేశాను. యాక్చువల్లీ చూపించకూడదని కాదు, బేసికలీ క్వార్టర్స్ అంటేనే కొంచెం ఎలా అంటే అందరికీ ఒక ఐడియా ఉంటుంది కదా, కొంచెం పాతగా ఉంటాయి, ఎలా ఉంటాయి అని చెప్పి ఉంటుంది. ఇప్పుడు మేము ఉండే క్వార్టర్స్ కూడా సెవెంటీస్ ఎయిటీస్లో కట్టినవి అనమాట, కొంచెం పాతగానే ఉంటాయి. సో వాటిల్లో ఏమైనా రిపేర్స్ ఉంటే వాటిని రీమోడలింగ్ చేసి మాకు ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, నేను మండే రోజు మార్నింగే ఆదిత్యాని స్కూల్కి డ్రాప్ చేసినప్పుడు వస్తూ వస్తూ మా క్వార్టర్స్లో బోల్డ్ చెట్లు ఉంటాయని చెప్పా కదా.
సో అక్కడక్కడ కొన్ని మందార పూలు, కొన్ని మల్లెపూలు, అలాగే బిల్వపత్రం కూడా తీసుకొస్తాను. మండే కాబట్టి శివుడికి పూజ చేస్తాను కాబట్టి శివుడికి ఇష్టమైనవన్నీ తీసుకొస్తాను అనమాట. సో మల్లెపూలు మాత్రం ఎంత బాగున్నాయో. నేను ఈవినింగ్కి కూడా కొన్ని మొగ్గలు అయితే తీసుకొచ్చేసాను, అంటే మళ్ళీ వెళ్ళి కోసుకోవడానికి కుదరదని చెప్పి. సో ఇంకా నేను అన్నీ తెచ్చుకొని చేతి నిండా పెట్టుకుని పీస్ఫుల్గా పూజ చేసుకుంటాను అనమాట. అయితే ఇప్పుడు మేము ఉండే క్వార్టర్స్ డిజైన్ కూడా టూ బెడ్రూమ్స్, ఒక హాల్, కిచెన్ ఉంటుంది. వాష్రూమ్స్ కూడా ఏటికాటికి సపరేట్గా ఉంటాయన్నమాట. కాకపోతే ఓల్డ్ మోడల్ అన్న ఒక పేరే కానీ చాలా స్పేషియస్గా ఫ్రీగా ఉంటుంది, ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. సో కంఫర్ట్ ఉంటుందా లేదా అన్న మాటకు వస్తే డెఫినెట్గా కంఫర్టబుల్గానే ఉంటుంది మాకు. బట్ ఏంటంటే మన ఇంటి దగ్గర ఉన్నట్టుగా అంత ఫర్నిష్డ్గా, అంత నీట్గా, కింద మనం మార్బుల్స్ వేసుకొని కొంచెం లోపలంతా కొద్దిగా టిప్ టాప్గా రెడీ చేసుకుంటాం కదా, సో అట్లా అయితే ఉండదు. అండ్ ఇప్పుడు ఇక్కడ నేను పూజ చేసుకునే ఈ ప్లేస్ ఉంది కదా, ఇది కూడా ఒక రూమ్ అనమాట. సో ఇక్కడ సపరేట్గా పూజ గదని కూడా ఏం ఉండదు. సో మేము ఇక్కడ ఆ ఇచ్చిన అల్మార్లోనే షెల్ఫ్స్లోనే మాకు అంటే దిక్కు మనం చూస్తాం కదా, తూర్పు వైపు అటు చూసుకొని ఒక చోట సెట్ చేసుకుంటాము. సో ఎందుకంటే మేము ఒక చోట ఉండం కాబట్టి, తిరుగుతూ ఉంటాం కాబట్టి మాకు సొంతంగా ఏమన్నా చేసుకోవాలంటే కూడా అంటే బేసికల్లీ అంత ఇంట్రెస్ట్ రాదు. అలాగే కొన్ని కొంచెం నీట్గా అంటే లోపల అన్ని టైల్స్ వేసి అట్లా కూడా ఉంటాయి. సో మనకి ఏ క్వార్టర్స్ వస్తుందో మన చేతిలో ఉండదు. సో సీక్వెన్స్ ఉంటుంది అనమాట. మాకు పలానా చోట ట్రాన్స్ఫర్ అయినప్పుడు మేము ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టుకుంటాము, ఇలా క్వార్టర్స్ కావాలని. సో లైన్లో లైక్ సీక్వెన్స్లో ఎవరు ఫస్ట్ ఉంటే వాళ్ళకి అలా వస్తాయన్నమాట ర్యాండమ్గా. సో మనకి పర్టికులర్గా సెలెక్ట్ చేసుకొని తీసుకోవడానికి కుదరదు. మేము ఢిల్లీకి షిఫ్ట్ అయ్యే ముందు మాకు ఫస్ట్ క్వార్టర్స్ అలాట్ అయింది. కాకపోతే అది ఒక అపార్ట్మెంట్లో, క్వార్టర్స్లు కూడా అపార్ట్మెంట్స్ లాగా ఉంటాయన్నమాట. సో అప్పుడు సెవెంత్ ఫ్లోర్లో వచ్చింది. ఇంకా మా వాళ్ళ సంగతి తెలిసిందే కదా, సెవెంత్ ఫ్లోర్ అనగానే నా గుండె దడ దడ కొట్టుకుంది. అమ్మో వీళ్ళతోటి అంత పైన చాలా కష్టం, ఎందుకంటే బాగా తుంటరోళ్ళు, నన్ను భయపెట్టడానికి చాలా చేష్టలు చేస్తూ ఉంటారు. సో అదంతా పక్కన పెడితే అసలు ముందు చాలా డేంజర్ కదా, నేను రానని చెప్పేశాను అనమాట అంత పైన అంటే. సో దాని తర్వాత మళ్ళీ మేము ఇట్లా పిల్లలు కొంచెం అల్లరి చేస్తారని చెప్పి రిక్వెస్ట్ చేస్తే మాకు అక్కడ క్యాన్సిల్ చేసి వేరే దగ్గర ఇలా ఫస్ట్ ఫ్లోర్లో ఇచ్చారనమాట. సో ముందు అక్కడైతే ఇంకొంచెం లోపల టైల్స్ అవి ఉంటాయి, కొద్దిగా బాగుంటుంది. సో ఇంకా బాగుంది బాలేంది పక్కన పెడితే ముందు పిల్లల సేఫ్టీ ముఖ్యం కదా, సో అందుకని నేను ఫస్ట్ ఫ్లోర్లో తీసుకున్నాను. సో ఇవాళ శివుడికైతే పూలాభిషేకం అనమాట. బోల్డ్ పూలు దొరికినాయి కదా, ఇంకా మండే అష్టోత్తరాలు చదువుకుంటూ చిన్నగా అలా పూజ చేసుకుంటా కూర్చుంటాను నేను. సో మండే మాత్రం మోస్ట్ ఆఫ్ the time ఎక్కువ దేవుడి దగ్గర గడిపేస్తాను. మీకు విషయం తెలుసా, ఢిల్లీలో అసలు మల్లెపూలు అనేవి దొరకవన్నమాట బయట. ఓన్లీ మనం పూజకు కావాలంటే ఒక బంతి పూలు మాత్రమే కనిపిస్తాయి. ఇంకా ఈ మల్లెపూలు ఈ మందార పూలు అంటే మన క్వార్టర్స్లో వాళ్ళు వీళ్ళ దయ వల్ల ఇంకా మొక్కలు ఎవరో ఒకరు వచ్చినప్పుడల్లా పెడతా ఉంటారు కదా, సో వాళ్ళ వల్ల ఇంకా అలా అలా వాళ్ళు వెళ్ళిపోయినా ఇంకా అలా ఇయర్స్ కొద్దీ అలా పూలు వస్తూనే ఉంటాయన్నమాట. కానీ ఈ మల్లెపూలు మాత్రం హిందీ వాళ్ళు, నార్త్ సైడ్ వాళ్ళు కూడా పెద్దగా వాడరు. ఓన్లీ మన సౌత్ అంటే ఇటు ఆంధ్ర కానీ తమిళనాడు, కేరళ ఈ సైడ్ వాళ్ళే. సౌత్ అంటే మనం మొత్తాన్ని మన మొత్తాన్ని మిక్స్ చేసేస్తారు. సో మన వాళ్ళలోనే ఎవరో పెట్టుంటారు, ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరు అసలు తల్లో కూడా పెట్టుకోరు వాళ్ళు మల్లెపూలు. కొబ్బరి పిచ్చి తెచ్చుకుంటాను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు. సో దాన్ని యూజ్ చేసే నేను సాంబ్రాణి పొగ వేస్తాను. సో మేబీ అంటే ఒక లిమిటెడ్ వస్తువులతోనే పూజ కూడా చేసుకుంటాను అనమాట. సో వస్తువులు పెంచుకోను. ఎప్పుడైతే మేము పర్మనెంట్గా మేము ఒక చోట సెట్ అవుతామో సో అప్పుడు నాకు నచ్చినవన్నీ తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో చూద్దాం, ఇంకా దానికైతే టైం ఉంది. వీక్లో నా ఫస్ట్ డే అంటే మండేని మాత్రం నేను చాలా పాజిటివ్గా ఇలా పీస్ఫుల్గా స్టార్ట్ చేస్తాను. పక్కన గోడ మీద గీతల్ని ఇగ్నోర్ చేసేయండి. ఇద్దరు ఇంట్లో పిల్ల రాక్షసులు ఉంటే ఇంకా ఇలాంటివన్నీ తప్పవన్నమాట. సో లేచి వచ్చాడు. ఇంకా మండేని ఒక పూజతోనే కాదు పిల్లల దగ్గర నుంచి కూడా స్టార్ట్ చేస్తాను పాజిటివ్గా. మోస్ట్ ఆఫ్ the time అంటే కంట్రోల్ చేసుకుంటూ ఉంటాను అనమాట, ఎంత అల్లరి చేసినా అరవకూడదు అరవకూడదు అని చెప్పి. సో పొద్దున్నే కాబట్టి కొంచెం కడ్లింగ్స్ ఉంటాయి. ఇంక నిద్ర లేవగానే ఫస్ట్ వాడే వెళ్ళి సైకిల్ మీద ఒక రౌండ్ వేసి వచ్చేస్తాడు. సో ఈరోజు నేను వాడితో వెళ్ళాను. బిగ్ బాస్కెట్లో కొన్ని ఐటమ్స్ ఆర్డర్ చేశాను, అవి గేట్ దగ్గరికి వస్తే తీసుకోవడానికి వెళ్ళాను. ఆర్డర్ పెట్టగానే జస్ట్ టెన్ మినిట్స్లో వచ్చేస్తాయి.
నమో నమ భగవతే దక్షిణామూర్తే నమః. దివదు
ప్రజ్ఞ
దివదు
సరే సరే చెప్పు.
బెగం మేడం ప్రయత ఫావన్.
అయితే డైలీ నేను మా వాళ్ళతో కొన్ని శ్లోకాలు చెప్పిస్తాను. సో అందులో ముఖ్యంగా దక్షిణామూర్తి శ్లోకం అన్నమాట. సో వాళ్ళకి వచ్చినట్టు అంటే నేర్పించాను. మా చిన్నోడికి ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అనమాట, అలా చెప్తా ఉంటాడు. పెద్ద బాబు కూడా చెప్పేస్తాడు. ఆదిత్య పొద్దునే వెళ్ళిపోతాడు కదా, సో ఆ టైంలో వాడే వెళ్ళి వాడికి అలవాటు అయిపోయింది, వాడే నమస్కారం చేసుకుని శ్లోకం చెప్పుకొని వచ్చేస్తాడు. సో చిన్నోడితో మాత్రం మనం పక్క నుండి చెప్పు అంటే చెప్తాడనమాట. అయితే పిల్లలతో వాళ్ళతో ఇలా చెప్పిస్తే వాళ్ళకి అలవాటు అవుతుంది. సో కొన్ని మంచి హ్యాబిట్స్ అయితే మనం అలవాటు చేయాలి కదా. సో అందుకని నేను కొన్ని మాత్రం డెఫినెట్గా నేను ఎంత బిజీగా ఉన్నా వాళ్ళతోటి కొన్ని అయితే చేయిస్తాను. ఇంకా నా వెనకాలే తిరుగుతూ ఉంటాడు లేచాడంటే. ఇంకా వాడివి బాదం నానపెట్టి వాడికే ఇచ్చేసాను, చక్కగా వాడే తీసుకుని తింటూ ఉంటాడు అనమాట. కొన్ని పనులు అసలు నేను వాళ్ళకే ఇచ్చేస్తాను చేసుకోమని చెప్పి. సో ఇంకా ఇవాళ బ్రేక్ఫాస్ట్లోకి అయితే బీట్రూట్ అండ్ పన్నీర్ దోశ చేశాను. మండే కాబట్టి సింపుల్గా ఉండేలా చూసుకుంటాను. సో నార్మల్ దోశ బ్యాటర్లో కొంచెం బీట్రూట్ ప్యూరీని మిక్స్ చేసేసి దాని మీద పన్నీర్ వేసాను, కొంచెం కరివేపాకు పొడి కూడా వేసి ఇచ్చేసాను అనమాట. సో ఇంకా డీటెయిల్డ్గా నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను, కావాలంటే చూడండి. ఈ శ్లోకాలు నేర్పించడానికి నాకు ఎక్కువ టైం పట్టలేదు, ఒక టూ త్రీ డేస్ నేను రెగ్యులర్గా చెప్పిస్తూ ఉంటే వాళ్ళకి ఆటోమేటిక్గా అలవాటైపోయింది అనమాట. స్టార్టింగ్లో నేర్పించడానికి ఒక వన్ వీక్ కంటిన్యూస్గా నేను చెప్తా ఉంటే నా వెనకాలే చెప్పేవాళ్ళు అనమాట. ఒక్కొక్కసారి బాగా అల్లరి చేసేవాళ్ళు చెప్పకుండా. అలా కాదని మంచిగా కూర్చోపెట్టి నేను ఒకటికి పది సార్లు అలా నేర్పిస్తే స్లోగా నేర్చుకున్నారనమాట. ఒక పెద్ద రీజన్ ఉంది ఏంటంటే నార్మల్గానే పిల్లలు ఎక్కువగా అల్లరి చేస్తారు, అది సహజమే. మా వాళ్ళు ఇంకొంచెం డోసు ఎక్కువగా చేస్తారనమాట. అది తట్టుకోలేక ఒక్కొక్కసారి బాగా స్ట్రెస్ వచ్చేసేది నాకు.
అమ్మ కాయపోలే. ఏయ్ కాయపోలే.
ఆ, కారపొడియా? కొంచెం స్లోగా అడగచ్చుగా.
అమ్మ కాయపోలే.
<laughs> ఓకే. ఇంకా అదంతా ఒక పెద్ద స్టోరీ, ఒక ఫేజ్ ఉంటుంది. ఒక బేసికలీ పిల్లలు పెద్ద అయ్యే వరకు. సో ఆ ఫేజ్ని అందులో ఒక టూ త్రీ స్టెప్స్ అయితే ఎక్కేసాను నేను. సో నాకు ఈ శ్లోకం అయితే బాగా హెల్ప్ చేసింది. సో డెఫినెట్గా అంటే మీకు మీకు అనిపిస్తుంది కదా, ఒకవేళ పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారు అని మీకు అలా అనిపిస్తే డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి. నాకైతే కొంచెం ఒక లిటిల్ బిట్ కొద్దిగా మార్పు అయితే కనిపించింది. టైం చూసుకొని నేను ఒక డీటెయిల్డ్ వీడియో కూడా చేస్తాను దీని గురించి. లేట్గా లేచాడు, బ్రేక్ఫాస్ట్ దాంతోపాటు ఫ్రూట్ టైం కూడా రెండు ఒకేసారి ఇచ్చేస్తున్నాను. ఇంకా పూజ అయిపోతుందని చెప్పి నేను కూడా కొంచెం డిలే చేశాను వాడిని లేపడం. ఇప్పుడు మేము ఉండే క్వార్టర్స్ అంతా కూడా ఆల్మోస్ట్ అన్ని రూమ్స్ చూపించినట్టే, క్వార్టర్స్ టూర్ అని చేయలేదు కానీ మీరు నా వీడియోస్లో అన్నీ ఆల్మోస్ట్ చూసే ఉంటారు. సో మనకు ఒకవేళ ఇల్లు అంటే క్వార్టర్స్ నచ్చట్లేదు, మనం బయట ఉండాలి అనుకుంటే కూడా ఉండొచ్చు అనమాట, మనకి హెచ్ఆర్ఏ వచ్చేస్తుంది. బట్ ఏంటంటే ముఖ్యంగా పిల్లలే రీజన్. సో ఇక్కడ మాకు ఒక మెయిన్ గేట్ ఉంటుంది, బయటికి పిల్లల్ని వెళ్ళనీయకుండా సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు. సో లోపల లోపలే ఆడుకుంటారు, బయటికి వెళ్ళిపోతారన్న భయం ఉండదు. వాళ్ళు వెళ్ళిన వెంటనే వెనకాలే వెళ్ళలేను, ఏదో ఒక పనిలో ఉంటాను కదా, ఒక ఐదు నిమిషాలు అలా డిలే అవుతుంది. సో అదే బయట అయితే మనం అంత ఫ్రీగా వదలలేం కదా, భయం వేస్తూ ఉంటుంది. అదే ఇక్కడైతే మేము పని చేసుకుంటూ ఉంటాం, మధ్యలో నేను వెళ్ళి చూసుకొని వస్తూ ఉంటాను అనమాట. మనకి అలాట్ అయిన క్వార్టర్స్లో ఉండడం వల్ల ఏంటంటే లోపల కొంచెంగా ఫర్నిచర్ ఇస్తారు, కూర్చోడానికి చైర్స్ కానీ ఇలాంటి స్టడీ చైర్స్, తర్వాత డైనింగ్ టేబుల్. నార్మల్గా మనం ఇప్పుడు మేము వేసుకునే మంచాలు కూడా అంతే చక్కవే అనమాట, సింగిల్ బెడ్ ఇస్తారు. సో అదే మనం బయట ఉంటే అన్నీ మనం సొంతంగా తెచ్చుకోవాల్సి వస్తుంది. అదే లోపల ఉంటే ఇలాంటి కొంచెంగా ఫర్నిచర్ మనం ఉన్నన్నాళ్ళు చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఫిష్, పిల్లి, ball, ball,
క్యాట్, ball,
apple, టమాటా, బటన్,
kite,
కేట్. అలా అది ఇప్పుడు cake, mango ice cream juice.
<laughs> Mango ice cream జ్యూసా? అది కాదు, అందులో ఎందులో ఉంది ఇది? జగ్, అది
అది దగ్గు కావాలి జ్యూసు.
జగ్ ఇది.
ఎలిఫెంట్, మ్యాంగో.
ఇలా పిక్చర్ ఐడెంటిఫికేషన్ కానీ లేకపోతే ఏబిసిడి నార్మల్గా బుక్స్లో ప్రాక్టీస్ చేయించడం కానీ, అంటే పెన్సిల్ పట్టుకోవడం రావాలని ఇట్లా కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తాను. అంతసేపు కూర్చుంటే క్వాలిటీ టైము ఒక ట్వంటీ మినిట్స్ ఏమో ఉంటుంది, ఇంకా అంతకు మించి అవ్వదనమాట. ఇంకా ఏదో ఒకటి మాటలు చెప్తా ఇంకా అల్లరి చేసేస్తూ ఉంటాడు. సో ఈరోజు మన హ్యాపీ పాజిటివ్ వ్లాగ్ అయితే ఇదే అనమాట. సో నా డే అయితే చాలా పాజిటివ్గా పీస్ఫుల్గా స్టార్ట్ అయింది. సో ఇదంతా వీక్ ఉండాలని అనుకుంటున్నాను. ఈ మధ్య ఢిల్లీలో బయటికి వెళ్ళడం కూడా కుదరట్లేదు. మొన్నటి వరకు ఎండలని చెప్పి అసలు వెళ్ళలేదు ఇంటి దగ్గర నుంచి వచ్చాక. ఇప్పుడేమో కొంచెం వర్షాలు స్టార్ట్ అయ్యాయి.
అది కాక ఆదిత్యకి ఎగ్జామ్స్ కాబట్టి ఫుల్ టైట్ షెడ్యూల్లో ఉన్నాను. వీలైనంత వరకు వీక్లో వచ్చే మొదటి రోజు అంటే మండేని పాజిటివ్గా స్టార్ట్ చేయడానికి ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, అది మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మీట్ అవుదాం. బాయ్.